RSS general secretary Dattatreya Hosabale గారు తాజాగా అంటే జూన్ 26న చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. సోషలిజం, సెక్యులరిజం అనే ఈ రెండు పదాలు కూడా ఒరిజినల్ రాజ్యాంగం ప్రియాంబుల్ అంటే ఉపోద్ఘాతంలో లేవు. ఎమర్జెన్సీ టైంలో అంటే 1975 తర్వాత చేర్చినటువంటి పదాలు ఈ రెండు కూడా. అంటే అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఈ రెండు లేవు, తర్వాత ఇందిరాగాంధీ గారి హయాంలో చేర్చారు. ఈ రెండు పదాలు అసలు మన రాజ్యాంగంలో ఉండాల్సినటువంటి అవసరం ఉందా? ఇది రివ్యూ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, అవసరమైతే వీటిని తొలగించాలి కూడా అని ఆయన మాట్లాడారు. ఈ మాట్లాడినటువంటి మాటల తర్వాత ఇంకా బీజేపీ నుంచి ఎలాంటి రియాక్షన్ రాకుండానే విపక్షాలు, కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. బీజేపీ రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తోంది, రాజ్యాంగం సమూలంగా మార్చేయాలనుకుంటోంది, అంబేద్కర్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటూ రకరకాలుగా కామెంట్స్ చేయడం మొదలుపెట్టేశారు కాంగ్రెస్ పార్టీ కానీ విపక్షాలు కానీ. అసలు ఏం జరిగింది? ఈ పదాలు ఎందుకు చేర్చాల్సి వచ్చింది? ఏ కాంటెక్స్లో, ఏ సందర్భంలో చేర్చారు? వీటిని ఉండడం వల్ల ఏమైనా ప్రమాదం ఉందా? తీసేసేటువంటి అవకాశం ఉందా? ఆర్ఎస్ఎస్తో ఈ విషయంలో బీజేపీ ఏకీభవిస్తుందా? ఏం చేయబోతోంది? ఏం జరుగుతోంది? Let's talk about it. నాతో ఈ అంశం మీద చర్చించడానికి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు సురేష్ కోచిరెడ్డి గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజుగారు.
పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతోంది అన్ని నేషనల్ మీడియా ఛానల్స్లో కూడా. సోషలిజం, సెక్యులరిజం ఎందుకు ఉండాలి అసలు? ఒరిజినల్ అంబేద్కర్ గారు రాసినప్పుడు ఇవి లేవు, తర్వాత ఎందుకు చేర్చారు ఎమర్జెన్సీ టైంలో? మీ ఇనీషియల్ రిమార్క్స్.
దీనికి రాజుగారు, ప్రియాంబుల్ ఆఫ్ the constitution అంటే కాన్స్టిట్యూషన్ స్టార్టింగ్ పాయింట్లోనే India is a union of state అని చెప్పి అది మొత్తం అక్కడి నుంచి మొదలవుతుంది. దాంట్లో మన స్టేట్, ఇప్పుడు స్టేట్ అంటారు, కంట్రీ అని, what is our state అంటే ఒక రాజ్యాంగంలో మనది కాన్సెప్ట్ ఏంటి. అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే దీనికి చాలా ఇంట్రెస్టింగ్ బ్యాక్ డ్రాప్ ఒకటి ఉంది. బేసిక్లీ ఈ 15th November 1948కి కాన్స్టిట్యూషన్ డ్రాఫ్టింగ్ టైంలో కూడా ప్రొఫెసర్ కేటీ షా అని ఒక డ్రాఫ్టింగ్ కమిటీ మెంబర్ ఏమన్నారంటే, ఒక అమెండ్మెంట్ తీసుకొద్దాం కాన్స్టిట్యూషన్లో డ్రాఫ్ట్ చేయడానికి, ఏంటంటే India should be secular, federal and socialist union of states. అప్పుడే చాలామంది, ఎందుకంటే ఎస్పెషలీ డాక్టర్ అంబేద్కర్ గారు దాన్ని వ్యతిరేకించారు. ఇక్కడి నుంచి అంబేద్కర్ గారు అబ్జెక్షన్ స్టార్ట్ అయింది. ఒట్టి I mean secularism అనే కాన్సెప్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఫస్ట్ అర్థం చేసుకోవాలి రాజుగారు. ఎవరైనా సెక్యులర్ సెక్యులర్ అంటే మన దేశంలో సెక్యులర్ అంటే యాంటీ హిందూగా ఉంటే సెక్యులర్ అయిపోతుంది. హిందువుల గురించి మాట్లాడకూడదు, హిందూయిజం గురించి మాట్లాడకూడదు, అప్పుడు కమ్యూనల్ అయిపోతుంది. జై శ్రీరామ్ అంటే కమ్యూనల్ అవుతుంది, అల్లాహు అక్బర్ అంటే కమ్యూనల్ కాదు. అది అక్కడ లాజిక్. కానీ సెక్యులరిజం డెఫినేషన్ మీరు తీసుకోండి, ఎక్కడి నుంచి మొదలవుతుంది అనేది ఇంగ్లాండ్లో మొదలవుతుంది. అప్పుడున్న హౌస్ ఆఫ్ లార్డ్స్లో చాలామంది బిషప్స్లు వచ్చి కూర్చుంటారు. ఇప్పుడు కూడా అంతే.
Church
ఆలోచించండి, మన దగ్గర రాజ్యసభలో 10 స్వామీలు తీసుకొచ్చి కూర్చోబెడితే ఎంత గొడవ అవుతుంది. ఇక్కడ 10 ఎందుకు, ఇద్దరు కూర్చోబెడితే చాలు. అక్కడ వాళ్ళు బిషప్స్ని నామినేట్ చేస్తారు and they are secular by the way. So అట్లాంటి Protestant, they are basically UK's Protestant. అప్పుడేం చేశారంటే వీళ్ళు 18th century 19th century వీళ్ళు గొడవ చేయడం మొదలుపెట్టారు. ఈ బిషప్లు లేనిపోయిన దానికంతా పుల్లలు పెట్టమని పెట్టారు, బిల్స్లో దానికి మిగతా దానికంతా.
లాస్ట్ చిరాకు వచ్చి అక్కడ గవర్నమెంట్ ఏమన్నారంటే, బ్రిటిష్ గవర్నమెంట్, బాబు మీ పని మీరు చూసుకోండి, మా పని మేము చూసుకుంటాం. మీ పని ఏంటి? మిమ్మల్ని హౌస్ ఆఫ్ లార్డ్స్కి నామినేట్ చేశాం, మీ చర్చ్ మ్యాటర్స్ తీసుకొచ్చి స్టేట్లో వేయకండి, అంటే కంట్రీ దాంట్లో వేయకండి, కాన్స్టిట్యూషన్లో పుల్లలు పెట్టకండి, మేము మీ దాంట్లో పుల్లలు పెట్టాం, మనం ఇద్దరు సపరేట్గా ఉండిపోతాం. Church and state have nothing to do with each other. ఇది definition of secularism,
Governance, religion.
separate. మన దాంట్లో ఏమైపోయింది, ఎండోమెంట్స్ బోర్డు ఉంది, వకఫ్ బోర్డు ఉంది, కానీ క్రిస్టియన్స్కి చర్చ్కి బోర్డు లేదు. వకఫ్ బోర్డు కూడా ఇండిపెండెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఉంది, technically speaking. Members government nominate చేస్తారు, అది ఇంకోటి. కానీ ఈ సెక్యులరిజం అనే మీనింగ్ మన దాంట్లో నేను చెప్పినప్పుడు అది మొత్తం మారిపోయింది. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే హిందుత్వ గురించి మాట్లాడితే అది కమ్యూనల్ అయిపోయింది. ఎవరు అడగట్లేదు ఈ వర్డ్ సెక్యులర్ మీనింగ్ ఏంటనేది. అంబేద్కర్ గారు గుర్తించారు. అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, మీరు సెక్యులర్ అని ఈ ఫిలాసఫీని, సోషలిస్ట్ అని ఈ ఫిలాసఫీని మీరు ఎందుకు ఫోర్స్ చేస్తున్నారు ఒక దేశం మీద? Why are you forcing it on a state? అడిగారు. And exact words, in fact I will quote Doctor Ambedkar on this. ఆయన చెప్పిందా చాలా క్లియర్. అంబేద్కర్ సెంట్రల్ ఆర్గ్యుమెంట్ ఏముందంటే కమిట్మెంట్ టు డెమోక్రసీ. మనం డెమోక్రసీకే కమిటెడ్ ఉన్నాం, సోషలిజమో సెక్యులరిజమో ఏం కాదు. కాన్స్టిట్యూషన్ ఒక మెకానిజం రెగ్యులేట్ చేయడానికి దీన్ని కాన్స్టిట్యూషన్ అనమాట. దానికి అంబేద్కర్ క్లియర్ చెప్పారంటే particular social or economic ideology future generations మీద, అప్పుడున్న జనరేషన్ కాదు, ఫ్యూచర్ జనరేషన్స్ మీద మనం పెట్టకూడదు. సోషల్ అంటే సెక్యులరిజం పెడుతున్నాం, ఎకనామిక్ అంటే సోషలిజం మోడల్. సోషలిజం అంటే మన అందరికీ తెలుసు కమ్యూనిస్ట్ మోడల్. యాక్చువల్లీ మన కమ్యూనిజం ఎక్కడ ఉంది ఇక్కడ? కానీ మన దగ్గర సోషలిజం అనేది అక్కడ కూడా మీనింగ్ మార్చేస్తారు. ఏంటి, ప్రజలకు అన్నీ ఇవ్వడము. ఇక్కడ మనం చూస్తున్నాం కదా తెలంగాణలో అన్నీ ఫ్రీ ఇవ్వడము సోషలిజం అయిపోయింది. అది సోషలిజం కాదు అది. అక్కడే మొత్తం ఈ కమ్యూనిస్ట్ స్టేట్లు అంటే సోవియట్ యూనియన్ నుంచి, వెనుజువేలా నుంచి, రొమేనియా నుంచి, పోలాండ్ నుంచి అంతా మొత్తం సత్యనాశ అయిపోయింది. ఇదే కారణం, ఈ సోషలిస్ట్ మోడల్తోనే అయిందనమాట. ఇప్పుడు వాళ్ళు కూడా సోషలిస్టే. చైనా అందరికన్నా పెద్ద కమ్యూనిస్ట్ చైనా ఇప్పుడు క్యాపిటలిస్ట్ అయిపోయారు. అంబేద్కర్ గారు వ్యతిరేకించినప్పుడు నెహ్రూ దాన్ని విత్డ్రా చేసుకున్నారు డ్రాఫ్టింగ్ కమిటీ నుంచి.
ఓకే.
వద్దు, మన సోషలిజం లేదు, సెక్యులరిజం లేదని పక్కన పెట్టేశాం. ఇది కాంగ్రెస్ వాళ్ళు ఫస్ట్ ఆన్సర్ చేయాలి. అంబేద్కర్ గారు వద్దని చెప్పిన మాట ఇందిరాగాంధీ ఎందుకు తీసుకొచ్చింది? బీజేపీ తీసేస్తారో, ఆర్ఎస్ఎల్ పక్కన చేస్తారో అంది చేయండి. కాన్స్టిట్యూషన్ని బీజేపీ కంప్లీట్గా తారుమారు చేసేస్తుందని చెప్తున్నారు. కాన్స్టిట్యూషన్ ఫస్ట్ అమెండ్మెంట్ 26 జనవరి 1950లో మన కాన్స్టిట్యూషన్ మనం అడాప్ట్ చేసిన తర్వాత ఫస్ట్ అమెండ్మెంట్ నెహ్రూ తీసుకొచ్చారు. నెక్స్ట్ డే 27 జనవరి 1950. ఏంటది? ప్రెస్ని ఎట్లా కంట్రోల్ చేయాలి? First amendment of the constitution was that freedom of press అనేది లేదు, దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఫ్రీడమ్ ఎట్లా కంట్రోల్ చేయాలి, ప్రెస్కి ఏది కావాలంటే అది ప్రింట్ చేయలేరని చెప్పి నెహ్రూ అమెండ్మెంట్ తీసుకొచ్చిన ఫస్ట్ మనిషి నెహ్రూ. అప్పుడు ఎవరండి కాన్స్టిట్యూషన్ మార్చారు? అప్పుడు దాని తర్వాత ఎన్నోసార్లు కాన్స్టిట్యూషన్ మార్చారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ టైంలో ఏమేమి చేశారు మన అందరికీ తెలుసు.
అవును.
కానీ రాహుల్ గాంధీ వీళ్ళందరూ ఒక ఎర్ర బుక్ పట్టుకొని జయరామ్ రమేష్ కాన్స్టిట్యూషన్ ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ జయరామ్ రమేష్ని డిబేట్కి రమ్మండి, open 1 to 1, I will show him number of times Congress constitution amend చేసి చూపిస్తాను. అంబేద్కర్ గారు తీసుకురాని ఇది ఎందుకు ప్రియాంబుల్లో మార్చారు? దీనికన్నా ముందు, ఎమర్జెన్సీ కన్నా ముందు, ఈ మార్చిన తర్వాత అరౌండ్ the same time 80sలో మనకు ఫేమస్ ఒక కేసు ఉండే, కేశవానంద భారతి కేసు అని చెప్పి. కేరళ నుంచి మొదలైంది. ఎడనీర్ మఠ్ అని చెప్పి మ్యాంగ్లూర్ అంటే కర్ణాటక వైపు కేరళలో ఉంటుంది ఆ మఠ్. ఆ మఠంలో ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో కేరళ గవర్నమెంట్ ల్యాండ్ సీలింగ్లో మఠం నుంచి చాలా మటుకు ల్యాండ్లు భూములు గుంజుకున్నారు. ఒక మఠంకి నడిపించడానికి, గుడి నడిపించడానికి భూములు ఎందుకు ఇస్తారు రాజులు? దాని నుంచి వచ్చే ఆదాయం నుంచి గుడి బతుకుతుంది, గుడి నడుస్తుంది, వాళ్ళ జీతం ఇవ్వచ్చు, మిగతా అన్ని పనులు చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు అన్ని. మీరు ఆ భూమిని గుంజుకుంటే మళ్ళీ ఏం మిగులుతుంది గుడికి? ఈ మఠానికి కూడా అదే ప్రాబ్లం అయింది. వీళ్ళు వచ్చి కేరళ గవర్నమెంట్ కమ్యూనిస్ట్ వాళ్ళు కదా, నేను మొత్తం తీసుకెళ్ళిపోతున్నాను అని చెప్పారు. సో కేశవానంద భారతి స్వామి, కేశవానంద భారతి కేసు ఫైల్ చేశారు సుప్రీంకోర్టులో. చాలా లెజెండరీ కేసు ఇది. కానీ మన లాస్ కాలేజ్లో, లా స్కూల్లో మీరు ఫస్ట్ వెళ్ళినప్పుడు కేశవానంద భారతి కేసు గురించి మాట్లాడతారు. అక్కడేం చెప్పారంటే సుప్రీంకోర్టు, మీరు కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ తీసుకురావచ్చు, ప్రాబ్లం లేదు, కానీ కాన్స్టిట్యూషన్ బేసిక్ ఫ్రేమ్వర్క్ మార్చలేరు. ఇక్కడ ఆలోచించండి, ఇందిరాగాంధీ ఫ్రేమ్వర్కే మార్చేసింది, ప్రియాంబుల్ మార్చేసింది కాన్స్టిట్యూషన్.
ఏం ఇన్ఫ్లుయెన్స్ అంటే ఫారెన్ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉందా? ఎందుకు చేర్చాల్సి వచ్చింది? ఏ ఉద్దేశంతో ఇందిరాగాంధీ గారు ఈ రెండు పదాల్ని ఈ రాజ్యాంగం ప్రియంబుల్లో చేర్చారు?
అప్పుడు మీకు గుర్తుంటుంది, జయప్రకాష్ నారాయణ గారు నవనిర్మాణ్ మూవ్మెంట్ తీసుకొచ్చిన ఎమర్జెన్సీ టైంలో, ఎమర్జెన్సీ తర్వాత వ్యతిరేకంగా వచ్చినప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ ఇందిరాగాంధీ ఓడిపోయింది.
79 అనుకుంటా.
దాని తర్వాత మళ్ళీ గెలిచింది ఆమె, మెదక్ నుంచి పోటీ చేసిన మన అందరికి గుర్తుంటుంది. ఇందిరాగాంధీకి ఒక ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఆమెకు తెలిసిపోయింది ఫ్యూచర్ థ్రెట్ రాబోయేది జనసంఘ్, జయప్రకాష్ నారాయణ జనతా పార్టీ, ఇంకా వచ్చే ముందు ఏ పార్టీ వస్తుందో తెలియదు. తర్వాత అది బీజేపీ అయిపోయింది, భారతీయ జనతా పార్టీ అయిపోయింది. అప్పుడే ఆమెకు తెలిసిపోయింది ఈ వర్డ్ సెక్యులర్ అండ్ సోషలిజం వేస్తే ఏం కాదులే, ప్రియాంబల్లో మీరు వేస్తే ఏం చేయలేరు దాన్ని. కానీ కావాలని చేసింది ఆమె, ఎందుకంటే అందరూ జైల్లో ఉన్నారు, వీరెవరు బయటకు వచ్చి ఏం గొడవ పెట్టలేరు, సుప్రీంకోర్టు ఆమె చేతిలో ఉంది. ఇప్పుడు మాట్లాడతారు వీళ్ళు పెద్ద పెద్ద మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు, సుప్రీంకోర్టు అది independence of judiciary. Me grand mother, great grand mother ఏం చేశారు ఒకసారి చెప్పండి. గ్రాండ్ మదర్ ఏం చేశారు రాహుల్ గాంధీ? మొత్తం కాన్స్టిట్యూషన్ మటా చేసి డస్ట్బిన్లో పడేసింది ఆమె.
జ్యుడిషియరీ
రాత్రికి రాత్రి సైన్ చేయించింది ప్రస్తుత ప్రకృతి నిలయంతో ఎమర్జెన్సీ డిక్లరేషన్. ఏం డెమోక్రసీ గురించి మాట్లాడుతున్నారు? సో అంబేద్కర్ గారు వ్యతిరేకించిన ఆ కాన్స్టిట్యూషన్ని కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు? దత్తాత్రేయ హొసబళే చెప్పిన దాంట్లో తప్పేమైనా ఉందని చెప్పండి first. Are we a secular nation? No, we are not secular nation. Ambedkar గారు చాలా క్లియర్గా చెప్పారు. ఎందుకంటే చాలా ఇంకా అంబేద్కర్ గారు చెప్పారు, what should be the policy of the state, how society should be organized in economic and social side are matters which should be decided by people themselves according to time and circumstance. In తెలుగులో దాన్ని ఎట్లా రాజ్యాంగం నడిపియాలి అది ప్రజలు డిసైడ్ చేస్తారు, స్టేట్ కాదు, మనం కాదు, ఇక్కడ ఈ కూర్చున్న డ్రాఫ్టింగ్ కమిటీ కాదు. అక్కడ సోషల్ కానీ ఎకనామిక్ కానీ మోడల్ ఏం రావాలి, 10 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత, 30 సంవత్సరాల తర్వాత ఏం జరగబోతుంది అనేది అప్పుడు ప్రజలు ఏం డిసైడ్ చేస్తారు. అంబేద్కర్ గారు రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడు చెప్పారు 10 సంవత్సరాలకని చెప్పారు. కానీ మనం పొడిగించుకుంటూ పొడిగించుకుంటూ పొడిగించకుండా ఇప్పుడు నడుస్తూనే ఉన్నది, తీయలేని పరిస్థితికి వచ్చేసి.
కంటిన్యూ ఇప్పుడు తీయలేని పరిస్థితి.
ఎందుకు? అది పొలిటికల్ అని ఏమంటుంది, ఏ గవర్నమెంట్ దమ్ము లేదు, ఏ గవర్నమెంట్కి, అది మోదీ గవర్నమెంట్ అనే ఏ గవర్నమెంట్ దమ్ము లేదు రిజర్వేషన్ తీయడానికి. ఎందుకంటే ఇంకా సోషలిస్ట్ మోడల్ అని నడుస్తుంది, ఈక్వాలిటీ రాలేదు ఇంకా.
ఐఏఎస్ ఆఫీసర్ కూతురు కొడుకు కూడా ఐఏఎస్ రిజర్వేషన్ తీసుకుంటున్నారు. పేద ప్రజలకు రావట్లేదు. ఎస్సీ ఎస్టీలో బీసీలో పేద ప్రజలకు లేదు. సరే, అది పక్కన పెడదాం, ఆ డిబేట్ నడుస్తూనే ఉంటుంది ఇంకా. కానీ ఈ రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నప్పుడు అంబేద్కర్ గారు చెప్పారు క్లియర్గా, మనకి దీంట్లో పని లేదు, ఇది మన డ్రాఫ్టింగ్ కమిటీకి ఇది కాదు, చాలా క్లియర్గా చెప్పారు. దాంతో ఇది గుర్తుంటుంది రాజుగారు, అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్ రాసినప్పుడు కూడా సోషలిస్ట్ ప్రిన్సిపల్స్ ఆల్రెడీ ఉందని చెప్పారు కాన్స్టిట్యూషన్లో. Okay, the constitution already contain socialist principles. మళ్ళీ మీరు ఎందుకు తీసుకొస్తున్నారు దాంట్లో? ఆర్టికల్ 31లో డ్రాఫ్ట్ ఎంఫసైజ్ the measures అన్నమాట. ఏంటి? కాన్సన్ట్రేషన్ ఆఫ్ వెల్త్, కొంతమంది చేతిలో డబ్బులు ఉండకుండా equal pay for equal work, ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చింది మీకు గుర్తుంటుంది అంబేద్కర్ గారే. Equal pay for equal work తీసుకురావడం, అది కూడా number of hours of working కూడా మార్చారు అప్పుడు. సో ఈ సోషలిస్ట్ ప్రొవిజన్ కాకుండా అది ఏముందండి మళ్ళీ? సోషలిజం అనే వర్డ్ తీసుకురాక్కర్లేదు, మీరు ఆ కాన్సెప్ట్ తీసుకొస్తే చాలు దాంట్లో. అది చేశారన్నమాట. కాదు కమ్యూనిస్ట్ వాళ్ళకి ఏం కావాలి, కారు మాకు ఇది వర్డ్ కూడా కావాలి సోషలిస్ట్ అని చెప్పి. So he clearly said, if these directive principles are not socialistic in the direction and content, I fail to understand what more socialism can be. ఇది సోషలిజం కాకుండా ఇంకేముందని అడుగుతున్నారు. ఇంత కాన్సెప్ట్ తీసుకొచ్చిన కాన్స్టిట్యూషన్ డిఫైన్ చేసిన తర్వాత కూడా మీకు మాకు సోషలిజం వర్డ్ కావాలి, మాకు సెక్యులరిజం వర్డ్ కావాలి, నో అని చెప్పారు. ఇన్ఫాక్ట్ అంబేద్కర్ గారు 2-3 ప్లేసెస్లో నెహ్రూతో పెద్ద కొట్లాట జరిగింది, దాని గురించి రాజీనామా చేసి వెళ్ళిపోయారు క్యాబినెట్ నుంచి. దాని తర్వాత 2 సార్లు అంబేద్కర్ గారిని ఓడించింది నెహ్రూ, కాంగ్రెస్ క్యాండిడేట్ ఓడించారు. ఫస్ట్ టైం అంబేద్కర్ గారు సెక్రటరీని తీసుకొచ్చారు, కాంగ్రెస్ క్యాండిడేట్గా పెట్టారు మహారాష్ట్ర నుంచి.
2 టైమ్స్.
2 సార్లు ఓడిపోయారు అంబేద్కర్ గారు. And Nehru was very clear, ఏ పరిస్థితుల్లో కూడా అంబేద్కర్ని లోక్సభలో రానియకూడదు. And Nehru was hell bent on that, because ఆ నెహ్రూకి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండే. Ambedkar was highly educated. మనం ఒక నిమిషం ఆయన ఏం చెప్తారు, ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పక్కన పెడితే, వితౌట్ రిజర్వేషన్ it's Ambedkar గారికి ఇంగ్లాండ్ కానీ యూఎస్కి వెళ్ళి చదివిన తర్వాత డబుల్ పిహెచ్డి వచ్చిన తర్వాత కూడా ఆయన ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ మీద నేను ఆయన 2-3 పుస్తకాలు చదివాను ఆయన గురించి, ఆటోబయోగ్రఫీ కూడా, బ్రిలియంట్ ఎడ్యుకేషనల్లీ. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఆయన్ని ఈక్వేట్ చేసేస్తే రిజర్వేషన్తో అంబేద్కర్ అని చెప్పేసి. ఆయన సోషల్ ఈక్వాలిటీ గురించి మాట్లాడారు, ఎకనామిక్ ఈక్వాలిటీ గురించి మాట్లాడారు. ఆయన అదే అన్నారు, ఇదంతా అక్కర్లేదు. నెక్స్ట్ ఆబ్జెక్ట్ చేసింది దీనికి సంబంధం లేనిది హిందూ బిల్ మీద తీసుకొచ్చింది, కోడిఫైడ్ బిల్ మీద. అప్పుడు ఆయన అడిగారు, యూనిఫామ్ సివిల్ కోడ్ ఎందుకు లేదని అప్పుడు అడిగారు. ఎవరు? అంబేద్కర్ గారు. హిందువులకు ఒకటే చట్టం ఎందుకు, హిందువులకు ఒకటే డైవోర్స్ యాక్ట్, హిందువుకి మ్యారేజ్ యాక్ట్ ఎందుకు పెట్టి ముస్లిమ్స్కి ఎందుకు లేదని అడిగారు. నెహ్రూ అన్నారు వాళ్ళకి అక్కర్లేదు, వాళ్ళు సపరేట్, వాళ్ళు మైనారిటీ అన్నారు. సారీ, ఉంటే అందరికి ఉండాలి, లేకుంటే ఎవరికి ఉండకూడదు అన్నారు. HUF Hindu undivided family అక్కడ కూడా ట్యాక్స్ బెనిఫిట్స్ మిగతా అన్నీ ఉన్నాయని చాలామంది చెప్తారు. కానీ అంబేద్కర్ గారు ఒక్కొక్క పాయింట్ మీద అబ్జెక్ట్ చేశారు. దానికి లాస్ట్లో నెహ్రూ మొక్క మీద రెసిగ్నేషన్ కొట్టిపడేసి బయటకు వెళ్ళిపోయారు.
సో యూసీసీ గురించి అప్పుడే అంబేద్కర్ గారు చెప్పారు.
అంబేద్కర్ గారు యూసీసీ అని వర్డ్ యూజ్ చేయలేదు, కానీ he was very clear that ఒక చట్టం ఉంటే అందరికీ అదే చట్టం ఉండాలి.
We are equal before the law. ముస్లిమ్స్కి వద్దు, హిందువులు కావాలంటే అది ఎట్లండి? ఇప్పుడు కూడా రాజుగారు మీకు ఇప్పుడు మన ఈ దీని గురించి సోషలిజం దీని గురించి ఎంత మాట్లాడుతున్నప్పుడు ప్రియాంబుల్లో కూడా మనం ఏం చూడాలంటే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, కంట్రీ ఎట్లా నడిపించాలని చెప్పి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఉంటుంది, దానికి కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, మరి అక్కడెక్కడ కొంచెం మార్చుకోవచ్చు. కానీ ప్రియాంబుల్ మార్చేశారు. ఈ కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషన్ బెంచ్ ఏం చెప్పారంటే you cannot change the basic structure of the constitution, doctrine మార్చలేరు. So ఇప్పుడు మనం ఛాలెంజ్ చేసుకోవచ్చు కదా, అది అడగొచ్చు, ఓ అది లా కన్నా ముందు వచ్చింది కదా, ఇందిరాగాంధీ మార్చారు కదా తర్వాత కాదని చెప్పి. అంబేద్కర్ గారు పెట్టని ఈ కాన్స్టిట్యూషన్లో తీసేయాల్సిందే. We are not a socialist country, we are not a secular country. Very clear, we are not socialist, we are not secular. Secular కాదు మనం. మన అన్ని రిలీజియన్స్ మన కంట్రీలో నడుస్తుంది, ఇస్లాం నడుస్తుంది, క్రిస్టియానిటీ నడుస్తుంది, హిందూయిజం నడుస్తుంది. సెక్యులరిజం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఫస్ట్ ఈ సెక్యులరిజం డెఫినేషన్ డిఫైన్ చేయమని చెప్పండి జయరాం రమేష్ దగ్గర. ఏంటి సెక్యులరిజం అంటే? హిందువులు వ్యతిరేకంగా మాట్లాడడం సెక్యులరిజమా అని అడగాల్సింది అనమాట. సో ఈ దత్తాత్రేయ హొసబాల్ గారు చెప్పింది చాలా మంచిది. It set up a debate రాజు గారు, అట్లీస్ట్ ఒక డిబేట్ మొదలైంది, అది ఎక్కడ దాకా పోతుందో చూద్దాం.
చర్చ
కానీ దాని సుప్రీంకోర్టు మళ్ళీ సుప్రీంకోర్టు వచ్చి అంటారు, oh the basic structure of constitution being changed. Change ఎవరు చేశారండి? ఇందిరాగాంధీ చేంజ్ it. BJP మార్చలేదు కదా, ఇందిరాగాంధీ మార్చింది.
original అది కదా.
మీరు దాని గురించి మాట్లాడండి. కానీ ఇప్పుడు అంటారు అది ఎప్పుడో జరిగింది కదా ఎందుకు అని చెప్పేసి. కాశ్మీరీ పండిట్స్ కేసు లాగా అయిపోతుంది అది కూడా. ఎప్పుడో చంపారు కాశ్మీరీ పండిట్స్, మీరు ఎందుకు తీసుకొస్తున్నారు అడిగే సుప్రీంకోర్టు ఇది. అదే టైంలో గుజరాత్ రైట్స్ వచ్చినప్పుడు ఓ గుజరాత్ రైట్స్ వాళ్ళు తీసుకురండి తీసుకురండి అన్నారు. రెండింటికి రెండు అన్ని. ఢిల్లీ నుంచి అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు ఆమెని ఒక వెస్ట్ బెంగాల్ పోలీస్.
శర్మిష్ట.
అప్పుడు ఒక మాట మాట్లాడారు సుప్రీంకోర్టు. అదే టైంలో వెస్ట్ బెంగాల్లో ఇంకోటి మాత కాళీమాతను తిట్టిన అరెస్ట్ చేస్తే అస్సాం పోలీస్ అరెస్ట్ చేయడానికి వస్తే ఇంటర్ స్టేట్ పోలీస్ అరెస్ట్ చేయకూడదని చెప్పి స్టే చేశారు. ఎక్కడ న్యాయం అండి ఇది? అదే అర్థం కావట్లేదు. మీరు ఇక్కడ ఒక మాట అంటారు, అక్కడ ఒక మాట అంటారు, ఇదే అర్థం కావట్లేదు రాజుగారు.
అయితే ఆల్రెడీ ఇప్పుడు విపక్షాలు గొడవ మొదలు పెట్టేసాయి. బీజేపీ రాజ్యాంగాన్ని సమూలంగా మార్చేయాలనుకుంటుంది, దాన్ని మనుస్మృతితో రీప్లేస్ చేయాలనుకుంటుంది అని చెప్పి ఇలాంటి రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు.
అంబేద్కర్ గారు చాలా క్లియర్గా చెప్పారు రాజుగారు. అగైన్ I'm quoting, ఎందుకంటే మళ్ళీ నేను అక్కడ ఇక్కడ తప్పు చెప్పాను చెప్పకూడదు ఎప్పుడు. దాని గురించి Ambedkar argued that constitution already made it clear. Constitution చాలా క్లియర్గా చెప్పింది ఏంటి? That the state does not recognise any religion. India అనే రాష్ట్రం ఏ రిలీజియన్ని రికగ్నైజ్ చేయదని చెప్పి కాన్స్టిట్యూషన్ ఉంది. మీరు తయారు చేసుకున్న రిలీజియన్ హిందువులు అని చెప్పి, ముస్లిమ్స్ అని చెప్పి, బుద్ధిస్ట్ అని చెప్పి, క్రిస్టియన్స్ అని చెప్పి, but the constitution does not it. And the non-alignment of the state with any particular religion such as Article 19 and Article 16. Article 19 and Article 16 కూడా ఇది చాలా క్లియర్ ఉందని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. These articles prohibit discrimination against based on religion. అంటే మీరు హిందువులు ఉన్నప్పుడు మీకు ఒక చట్టం, ముస్లిం ఉన్నప్పుడు ఒక చట్టం అని ఈ కాన్స్టిట్యూషన్లో ఎక్కడ లేదు. ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసిన కుట్ర.
Okay,
అది వీళ్ళు చేసుకున్న ఒక్కొక్క నెహ్రూ చేసిన పని, మళ్ళీ ఇందిరాగాంధీ చేసింది, దాని తర్వాత రాజీవ్ గాంధీ, దాని తర్వాత మన అందరూ తెలుసు షాబాను కేసులో ఏం చేశారు రాజీవ్ గాంధీ అని చెప్పేసి చట్టమే మార్చేశారు ఆయన. అడగాలి ఇదే రాహుల్ గాంధీ దగ్గర, ఇదే జయరాం రమేష్ దగ్గర, షాబాను కేసులో మీరు చట్టం ఎందుకు మార్చారండి? సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వస్తే అప్పుడు మీరేం చేశారు? You overturn the Supreme Court judgement by amending the constitution. ఎవరు అమెండ్ చేశారు కాన్స్టిట్యూషన్? ఎందుకు ఒక ముస్లిం మహిళకి 140 రూపాయలు ఇవ్వాలంటే అది కూడా ఇవ్వకూడదని చెప్పి చేసే పని రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ. చెప్పండి చెప్పండి. 140 రూపాయలు వాళ్ళ భర్త ఒక డివోర్స్ చేస్తున్న, తలాక్ చేస్తున్న ఒక ముస్లిం, ఆమె కూడా చాలా ఓల్డ్ షాబాను, ఇయ్యమంటే అది ఇయ్యకూడదు అని చెప్పి ఈ ముస్లిం ముల్లాలు గొడవ చేస్తే దానికి అగ్రి చేసి చట్టం మార్చిన మంచి రాజీవ్ గాంధీ. అంటే వీరు అంటారు బీజేపీ చట్టం మార్చున్నారు, మనుస్మృతి అంటారు. మీరే స్మృతి చేశారండి, అది చెప్పండి ముందు. ఇది పెద్ద డిబేట్ రాజుగారు దీన్ని, ఎందుకంటే చాలా మటుకు అంబేద్కర్ గారు మాట్లాడింది అంతా ఇంగ్లీష్లో ఉంది.
yeah, it's big debate.
చాలా ఇంకోటి ఆయనది డెప్త్ ఆఫ్ లాంగ్వేజ్ చాలా పవర్ఫుల్. మనం ఒక్కొక్క సెంటెన్స్ని దాన్ని డెసిఫర్ చేసే మీనింగ్, రెండు మీనింగ్స్ ఉంటాయి ఒకసారి, చాలా కేర్ఫుల్ ఉండాలి. ఎందుకంటే అంబేద్కర్ గారు డ్రాఫ్ట్ చేసినప్పుడు కూడా అంబేద్కర్ గారు ఒక్కరే కాదు, చాలామంది ఉన్నారు కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఆ టైంలో.
అవును అవును, డ్రాఫ్టింగ్ కమిటీ.
కానీ the drive, ఎందుకంటే అది అమెరికన్ కాన్స్టిట్యూషన్ కానీ బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ రెండు చూసే చేస్తున్నారు. ఇది భారతదేశం కదా ఎక్స్క్లూజివ్గా ఎక్కడి నుంచి బయట నుంచి పడలేదు కాన్స్టిట్యూషన్, అది బెస్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్ అని తీసుకున్నారు. కానీ British constitution, American constitution problem ఏంటంటే వాళ్ళ దగ్గర క్రిస్టియానిటీ is the religion అని చెప్పి వాళ్ళు డిఫైన్ చేసుకున్నారు. మా రిలీజన్ is Christianity. Even అమెరికాలో చెప్పారు కదా President Trump, that our religion is Christianity, American religion.
అవును
అక్కడ మేయర్ మీ ముస్లిం పెట్టుకోవచ్చు, లండన్ మేయర్ కూడా ముస్లిం ఉండొచ్చు, కానీ UK is a Christian country. వాళ్ళు బైబిల్ మీద పెట్టి వాళ్ళ president swears on the Bible. మన దగ్గర భగవద్గీత మీద చేయి పెట్టి స్వేరింగ్ అని చేయమని మన దగ్గర అక్కర్లేదు యాక్చువల్లీ. బట్ చేయమని చెప్పండి ఒకసారి, అప్పుడు మీకు తెలుస్తుంది ఇక్కడ గొడవ. అప్పుడు సెక్యులరిజం వస్తుంది బయటికి. సెక్యులరిజం ఎక్కడ పోయిందండి? భగవద్గీత యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు కేరళ గవర్నర్ దగ్గర పెద్ద గొడవ నడుస్తుంది, మీకు తెలుసుంటో లేదో, పినరాయి విజయన్ గొడవ చేస్తున్నారు చాలా పెద్దగా. ఏంటి, భారత్ మాత పిక్చర్ వాడారు ఏది రాజ్భవన్లో అని చెప్పి పెద్ద గొడవ నడుస్తుంది అక్కడ.
అవును అవును అవును, గొడవ జరిగింది. అవును,
భారత్ మాత పిక్చర్ యూజ్ చేయకూడదంట.
ఇది నేషనల్ రౌండ్ అప్.
అంటే ఏం పెట్టాలండి? స్టాలిన్ పిక్చర్ పెట్టాలన్నా? ఇది పెడతారు చూడండి పార్టీ ఆఫీస్లో వాళ్ళ ఇంకా స్టాలిన్, లెనిన్, మావో పిక్చర్లు పెట్టమంటారా? షే గౌరా పిక్చర్ పెట్టమంటారా? భారత్ మాత గారిని ఇంకే పిక్చర్ పెడతామండి అక్కడ? ఇదే అర్థం కావట్లేదు వీళ్ళది. వీళ్ళ సెక్యులరిజం అనే కాన్సెప్టే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లాడ్ కంప్లీట్గా. దాన్ని తీసి మొత్తం డస్ట్బిన్లో పడేయాలి, దాని తర్వాత మాట్లాడదాం మనం. ఇదే కాంగ్రెస్ వాళ్ళని ఛాలెంజ్ చేయాలి, మీరు ఎన్నిసార్లు కాన్స్టిట్యూషన్ మార్చారో, అప్పుడు ఎక్కడ మర్చిపోయారు మీరు ఈ డెమోక్రసీ గురించి? బీజేపీ మనుస్మృతి అది ఇది అంటున్నారు, మీరేం చేశారు? షాబాను కేసు కాకుండా ఎన్నో కేసులు మీరు చట్టం మార్చేశారు. ఒక పార్టీ ఒక రిలీజియన్ కోసం మార్చారు. సిఏ వ్యతిరేకించారు మీరు కాంగ్రెస్ వాళ్ళు, ట్రిపుల్ తలాక్ని వ్యతిరేకించారు. అప్పుడు ఎక్కడ పోయిందండి మీ సెక్యులరిజం? అప్పుడు మర్చిపోయారా సెక్యులరిజం గురించి? ఇది అడగాలి రాజు గారు. ఎందుకంటే అంబేద్కర్ గారు రాయని ఇప్పుడు ఎందుకంటే ఏం చెప్తే వీళ్ళు అంబేద్కర్ అంబేద్కర్ అంటారు కదా, BJP also should challenge. Ambedkar గారు చెప్పారా? చెప్పలేదు కదా. మళ్ళీ ఎందుకు మీరు ఎవరు తీసుకొచ్చారు చట్టం అని మీరు మాట్లాడలేదు. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు తీసుకొచ్చారు అది కూడా మాట్లాడలేదు. ఏ పరిస్థితుల్లో తీసుకొచ్చారు అది కూడా మాట్లాడలేదు. అందరినీ జైలు వేసిన తర్వాత మీరు చట్టం మార్చడం చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకుంటారు అది. బీజేపీలు కూడా చేయాలి రేపు, అందరిని జైలు వేసేసి ఖతం చేయండి. ఎందుకంటే ఇందిరాగాంధీ చేసింది కదా, అప్పుడు మీరు అందరు కరెక్ట్ అని చెప్పి చప్పట్లు కొట్టారు కదా మీరు కాంగ్రెస్ వాళ్ళు. అది
ఫైనల్లీ సురేష్ గారు, బీజేపీ కానీ లేదా కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పుడు ఈ రెండు పదాలని, సోషలిజం, సెక్యులరిజం అనేటువంటి పదాలని ప్రియాంబుల్ నుంచి తొలగించే ఆలోచన చేస్తుందా, రివ్యూ చేస్తుందా అట్లీస్ట్, లేదంటే ప్రతిపక్షాల ఒత్తిడికి విమర్శలకి వెనక్కి తగ్గి ఎందుకులే ఇప్పుడు ఈ గొడవ అంతా, ఎలా ఉన్నదో అలాగే ఉన్నిద్దాం అనుకుంటుందా? ఏం జరిగే అవకాశం ఉంది బీజేపీ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుంది?
అదే నేను స్టార్టింగ్లో చెప్పాను రాజుగారు, హొసబాలే గారు చెప్పిన దానికి ఒక డిబేట్ స్టార్ట్ అయింది. అట్లీస్ట్ 10 మందిలో 9 మందికి తెలియదు.
ఓకే,
ఇప్పుడు వచ్చింది సెక్యులరిజం సోషలిజం, ఇప్పుడు అర్థమైంది అందరికీ. అట్లీస్ట్ డిబేట్లో మీలో మన ఇద్దరు మాట్లాడుకున్న 10 మందికి తెలిసిపోతుంది. ఈ చట్టం మార్చింది ఇందిరాగాంధీ, అంబేద్కర్ గారు కాదు. అంబేద్కర్ గారు అపోజ్ చేశారు నెహ్రూ తీసుకొస్తే, డ్రాప్ చేశారు వీళ్ళు అప్పుడు. ఆ సెక్యులరిజం వద్దు సోషలిజం వద్దు అని చెప్పి పక్కన పెట్టేశారు. మళ్ళీ అంబేద్కర్ గారు పక్కన పెట్టి ఎందుకు తీసుకొచ్చారని అడగాలి. అది బీజేపీ ఇప్పుడు మార్చుతుందా లేదా it's different game. అది మార్చరు, ఇన్ ఆల్ ప్రాబిలిటీ చేయరు. ఎందుకంటే అక్కడ ఉండి కూడా ఏమైపోతుందంట, పెద్దది సోషలిజం సెక్యులరిజం చెప్పుకొని కొట్టుకుంటారా? అట్లా కాన్స్టిట్యూషన్లో ఎన్నో ఉన్నాయండి, బాగా సంస్కృతం నుంచి శ్లోకాలు ఉన్నాయి దాంట్లో. అప్పుడేమంటారు?
అవును,
అప్పుడు ఎక్కడ పోయిందండి మీ సెక్యులరిజం?
రాముడి ఇది కూడా ఉందని చెప్తారు అక్కడ కదా, ఒరిజినల్
ఇమేజ్ ఉంది ఒరిజినల్ కాన్స్టిట్యూషన్, అదంతా పక్కన పెట్టేస్తారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత. సో మనం అడగాల్సింది ఇది మెయిన్గా, మీరు మీ సెక్యులరిజం డెఫినేషన్ ముందు మార్చండి, తర్వాత మనం మాట్లాడదాం. That is the most important. ఎందుకంటే సెక్యులరిజం అనే వర్డ్, సోషలిజం పక్కన పెడదాం, సోషలిజం పోయింది అంతా, లోకంలో ఎక్కడ లేదు సోషలిజం. మన దేశంలో ఒక్కటే మిగిలిందా సోషలిజం? ఒక కేరళలో కమ్యూనిస్టులో ఉందా అంతే కథ. వాళ్ళు పోతే అది కూడా ఉండదు అనమాట. లోకంలో ఎక్కడ లేదు, క్యూబా పోయింది, అన్నీ పోయింది ఇప్పుడు. సో అట్లాంటి పరిస్థితుల్లో సోషలిజం లేదు, సెక్యులరిజం లేదు. కానీ మనం ఇప్పుడు చట్టం మార్చక్కర్లేదు, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అక్కడే వాడినియండి, అది ఎవరు పట్టించుకోరు దాన్ని. కానీ ఈ డిబేట్ని కౌంటర్ చేయాలి, కాంగ్రెస్ని ఎక్స్పోజ్ చేయాలి.
చర్చ జరగాలి.
చర్చ ఒకటే కాదు, కాంగ్రెస్ని ఎక్స్పోజ్ చేయాలి. వీరెవరు ఎట్లా మార్చారు చట్టం, అంబేద్కర్ గారిని ఎవరు ఇన్సల్ట్ చేశారు, నెహ్రూ చేశారు. అంబేద్కర్ గారిని ఓడించింది ఎవరు, నెహ్రూ. అది బయటికి తీసుకురావాలి, ప్రజలకు తెలియాలి. అంబేద్కర్ గారిని 2 సార్లు ఓడించింది నెహ్రూ. ఒకసారి ఎలక్షన్లో మ్యానిపులేట్ చేసి అంబేద్కర్ గారిని ఓడించారు. ఇదే రాహుల్ గాంధీకి చెప్పాలి. అది ఎలక్షన్ కమిషన్ తిడతారు కదా, ఎలక్షన్లో 75,000 ఓట్లు చల్లదని చెప్పేసి చేసిన మనిషి నెహ్రూ. అదంతా హిస్టరీలో ఉందండి, చాలామందికి తెలియదు అది. అట్లా ఓడిపోయారు అంబేద్కర్ గారు. ఆలోచించి ఆయన సెక్రటరీని తీసుకొచ్చి క్యాండిడేట్గా పెట్టారు కావాలని చెప్పినారు. ఎందుకంటే అంబేద్కర్ గారితో నెహ్రూకి అస్సలు పడదు. దానికోసం తెలియాలి రాజుగారు, దీని గురించి ఇంకా డిబేట్లు ఉండాలి.
వాస్తవాలు ప్రజలకు తెలియాలి సురేష్ గారు. యా యా తప్పకుండా
10 మందిని కూర్చొని కావాలి బస్ స్టాండ్ దగ్గర డిబేట్ చేద్దాం మనం, అప్పుడు అర్థమవుతుంది ఇది సెక్యులరిజం ఏంటి సోషలిజం ఏంటని.
తప్పకుండా. Thank you very much Suresh గారు, ధన్యవాదాలు.
Thank you.
Thank you. మరి మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను ఈ సందర్భంగా, అసలు రాజ్యాంగ స్ఫూర్తిని చంపేసింది ఎవరు? అంబేద్కర్ గారిని బిట్రే చేసింది అంటే మోసం చేసింది ఎవరు? అలాగే ఈ రెండు పదాలని సోషలిజం, సెక్యులరిజం అనేటువంటి పదాల యొక్క ఎందుకు చేర్చాల్సి వచ్చింది? ఈ రెండు పదాలని రాజ్యాంగ ప్రియాంబుల్ అంటే ఉపోద్ఘాతంలో ఉంచాలన్నా తీసేయాలన్నా మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలు కూడా మాకు చాలా ముఖ్యం, చాలా అవసరం. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. NHTV, Nationalist Hub group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.